ఒరేయ్, ప్లే చేసావా? ఏం నొక్కుతున్నా అర్థం కాలే. ఫోటోలు తెచ్చినావా?
ఫోటో, వీడియో రెండు.
అది ఎట్లా వచ్చారా?
హాయ్ గాయ్స్, నేను బాపట్ల దుర్గాని బాయ్స్.
హాయ్ అండి, హాయ్. చూసినారా, మేము లొకేషన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతూ ఉంటాము. తలకోనకి వచ్చినామండి. ఈరోజు తిరుత్తణికి వెళ్ళినాము, అయిపోయింది. మళ్ళీ తలకోనకి వచ్చినాము. మేమందరం ఫ్యామిలీతో వచ్చినాము. ఇప్పుడు మా అమ్మాయి, మా అబ్బాయితో కూడా తీస్తున్నాము. చూసినారా, అంతా మీకు లొకేషన్స్ అంతా కూడా చూపెడతాను నేను. చూడండి ఎలాగుండదో, సూపర్గా ఉండాదండి.
ఏం కాదు, బా, ఇటు బా, ఇటు బా. ఇటు బా, ఇటు బా.
మా కోతి.
ఇటు బా అన్న, ఇటు.
మీరు ఏమన్నా ఆడుకోవాలంటే కాస్త దాడ ఆడుకునేదానికి బొమ్మలు ఉన్నాయి, ఆడుకోవాలంటే జరుపుకోవచ్చు.
మా, అటు పదమ్మా.
అటు బా, ఇటు బా రా.
వనా, వనా, ఇది చూడండి.
దా, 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 దా.
పోరా.
అయ్యయ్యో.
లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ పోయావా? అది బాయ్స్ రా. ఇద్దరు పోయారు ఒకరే బండి. రే, రే, ఏ రా దుర్మార్గులారా ఇద్దరు పోయారా?
చూడండి ఎంత బాగుండదో, లొకేషన్ కూడా బాగుండదు కదా, ఎలా ఉండదో చూస్తున్నారా? ఇదంతా కూడా రూములు రూములుగా పెట్టినారండి. ఇదంతా షూటింగ్ తీసేదానికోసమయ్యి వీళ్ళు రూములు రూములుగా పెట్టినారండి. అది విషయము చూసినారా? ఎంత సెట్లుగా రూమ్ రూములుగా పెట్టినారండి. చూసినారా? ఇదంతా అండి. ఈడొచ్చి పార్క్ ఉందండి. ఇది వచ్చి పార్క్. ఈడ ఆడుకోవటానికి పిల్లోళ్ళు లాంటి వాళ్ళు వచ్చి ఆడుకోవటానికి మంచి ప్లేస్ అండి ఇది. చూసినారా? చాలా బాగుంటుందండి ఈడ ఆడుకోవటానికి కూడాను. చూడండి, చూడండి ఎంత బాగుండదో. చూస్తున్నారా? సూపర్గా ఉంటుందండి ఇక్కడ. ఎంత ఇల్లు, హౌస్ కూడా చూస్తున్నారా? ఎంత బాగుంటుంది హౌస్, ఎంత బాగుంటుంది హౌస్ అండి. ఇదంతా హౌస్ అండి. చూడండి, శ్రీలక్ష్మి ఉయ్యాల ఊగాలని శ్రీలక్ష్మి వెళ్ళింది. చూడండి, గట్టిగా పట్టుకో, పట్టుకో, ఊపుతా చిన్నగా. చూసినారా? శ్రీలక్ష్మి ఊగుతాంది ఉయ్యాల్లో. హాయ్. చూడండి, ఎంత బాగా ఊగుతుందో. శ్రీలక్ష్మి ఊగుతుందండి.